ఇక కాల్పుల విరమణ తర్వాత కీలక భేటీలు జరుగుతున్నాయి. పరిణామాలు చాలా వేగంగా మారుతూ ఉన్నాయి. ప్రధాని మోదీతో ఎన్ఎస్సీ అజిత్ దోవల్ సమావేశమయ్యారు. ప్రస్తుత పరిణామాలను ప్రధానికి వివరించారు దోవల్. ఇక ఎల్లుండి నుంచి ఇరు దేశాల మధ్య చర్చలు ఉండబోతున్నాయి. మరి చర్చల్లో ప్రస్తావించిన అంశాలపై సమాలోచనలు చేస్తున్నారు. రేపు కూడా మరిన్ని కీలక భేటీలు నిర్వహించే అవకాశం కనిపిస్తోంది. లేటెస్ట్ గా జరుగుతున్న డెవలప్మెంట్స్ కి సంబంధించి మా కలీగ్ గోపీకృష్ణతో డిస్కస్ చేద్దాం. గోపీకృష్ణ, ప్రధాని మోదీతో ఎన్ఎస్సీ అజిత్ దోవల్ సమావేశం అవుతున్నారు. నిజంగా చాలా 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 కీలక సమావేశం ఇది. ఎందుకంటే 12వ తేదీన జరపబోయే చర్చలకు సంబంధించి ఏమేం ప్రస్తావించాలి, భారత్ నుంచి ఎలాంటి అంశాలు పాకిస్తాన్ ముందు ఉంచాలి, అంతర్జాతీయ సమాజం ముందు ఉంచాలి, వీటన్నిటిపైన కూడా ఈ చర్చల్లోనే ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది. సో ఎలా ఉండబోతున్నాయి, ఎవరెవరిని ఈ డిస్కషన్స్ లో ఇన్వాల్వ్ చేస్తారు?
ఎస్, భారత్ పాక్ సరిహద్దుల మధ్య ఉద్రిక్తతలు తాత్కాలికంగా ఆగాయి. ఇటు కాల్పుల విరమణని అంగీకరించడం జరిగింది ఇరు దేశాలు కూడా. పాకిస్తాన్ డీజీఎంఓ ఇటు భారత డీజీఎంఓతో మాట్లాడడంతో ఈ ప్రక్రియ మొదలైంది. ప్రస్తుతం భారత ప్రధాని నరేంద్ర మోడీతో national security adviser Ajit Doval భేటీ అయ్యారు. కాల్పుల విరమణ ఒప్పందం ముఖ్యంగా అమలు చేయడానికి సంబంధించి తదుపరి కార్యాచరణ, అలాగే సరిహద్దు భద్రత, వీటన్నిటికి సంబంధించిన అంశాలను డిస్కస్ చేయడంతో పాటుగా ఇప్పటి వరకు ముఖ్యంగా భారత్ తీసుకున్న సైనిక చర్యకు సంబంధించి ఒక సైనిక చర్య ఆగింది. ఇంకా ఫర్దర్గా చాలా నిర్ణయాలు ముఖ్యంగా పాకిస్తాన్ పైన తీసుకోవడం జరిగింది. అది సింధు నదీ జలాల ఒప్పందం నిలిపివేత కానీ, సరిహద్దుల మూసివేత కానీ, అలాగే ఇటు దౌత్యపరమైన సంబంధాలను పూర్తిగా తెంచుకోవడం కానీ, సో అనేక ఆంక్షలు ఇంకా పాకిస్తాన్ పైన భారత్ కొనసాగిస్తోంది. సో ఇప్పుడు నెక్స్ట్ 12వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు జరగబోయే చర్చల్లో పాకిస్తాన్ని ముఖ్యంగా భారత్ ఏం అడగబోతోంది? ఇప్పుడు కేవలం తాత్కాలికంగానే ఈ కాల్పుల విరమణకి అంగీకరించింది భారత్. సో నెక్స్ట్ ఉగ్రవాదంపై పాక్ పోరు ఏ విధంగా ఉండబోతోంది? పాకిస్తాన్ భారత్కి ఉగ్రవాదుల్ని అప్పగిస్తుందా? భారత్ వద్ద కూడా కొంతమంది పాకిస్తాన్కి సంబంధించిన ఫైటర్ జెట్ పైలట్లు ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇంకా అధికారికంగా భారత రక్షణ అధికారులు మీడియా సమావేశంలో ఎక్కడా మాట్లాడలేదు. కానీ ఖచ్చితంగా ఈ విషయంలో ఈ గడిచిన 4 రోజుల్లో జరిగిన యుద్ధ పరిణామాలు వీటన్నిటికి సంబంధించి భవిష్యత్తులో ఏ విధంగా వ్యవహరించాలి, ఒక 140 కోట్ల ప్రజానీకానికి రక్షణగా ఉన్న భారత సైన్యానికైతే మనం సెల్యూట్ చేయాల్సి ఉంటుంది. యావత్ భారతావని కూడా దేశ సమగ్రత, దేశ భద్రత విషయంలో ఎక్కడా రాజీ లేని పోరాటం చేశారు. అనేక మంది సైనికులు చనిపోయిన పరిస్థితి కూడా ఉంది. వారికి అండగా నిలవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వంపై ఇప్పుడు ఉంది. సో ఖచ్చితంగా నెక్స్ట్ కోర్స్ ఆఫ్ యాక్షన్స్కి సంబంధించిన అంశాలపైనే ప్రధానితో national security adviser Ajit Doval చర్చిస్తున్నారు. ఉద్రిక్తతలు తగ్గాయి, భద్రతా పరంగా దేశం భద్రంగా ఉంది. అలాగే పాక్ తప్పుడు ప్రచారాలకు సంబంధించి కూడా ముఖ్యంగా భారత్ సెక్యులర్ దేశం, ఏ మతానికి సంబంధించిన వారిని టార్గెట్ చేయదు. అక్కడ మసీదులను టార్గెట్ చేసి భారత సైన్యం దాడులకు పాల్పడిందన్న ఒక తప్పుడు ప్రచారాన్ని అంతర్జాతీయ సమాజం దృష్టికి తీసుకెళ్లేలా అక్కడ సోషల్ మీడియాలో అలాగే అంతర్జాతీయ వేదికలపైన పాక్ తప్పుడు ప్రచారం చేస్తోంది. సో దీనికి సంబంధించి కూడా భారత్ ఒక సెక్యులర్ దేశంగా భారత సైన్యం అన్ని మతాలను అన్నింటినీ గౌరవిస్తుంది అన్న ఆ బ్రీఫింగ్ని కూడా మనం చూసాం. సో ఖచ్చితంగా నెక్స్ట్ కోర్స్ ఆఫ్ యాక్షన్లో భాగంగా ఎటువంటి అంశాలపైన దృష్టి సారించాలి. ఇప్పటికే సరిహద్దు భద్రతకు సంబంధించి అన్ని అలర్ట్స్ కొనసాగుతున్నాయి. సో నెక్స్ట్ 12వ తేదీ వరకు కూడా ఈ హై అలర్ట్నెస్ అనేది ఇదే విధంగా కొనసాగుతోంది. సో ఆలోపు దౌత్యపరంగా తీసుకోవాల్సిన చర్యలకు సంబంధించి కానీ, అలాగే రక్షణ పరంగా భద్రతా పరంగా తీసుకోవాల్సిన చర్యలకు సంబంధించి కానీ ప్రధాని నరేంద్ర మోడీ ఫోకస్ చేస్తారు. దానికి అనుగుణంగానే రేపు కూడా కీలక సమావేశాలు ఉండబోతున్నాయి. జాతీయ భద్రతా సలహాదారుడు ప్రధానితో సమావేశం అవుతారు రేపు కూడా. అలాగే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో త్రివిధ దళాలు ముఖ్యంగా సమావేశమై ఈ కాల్పుల విరమణ అమల్లోకి వచ్చిన తర్వాత
గోపికృష్ణ, ఈ సమావేశాల్లో టాప్ పాయింట్స్ ఏముండబోతున్నాయి? పదే పదే మన విదేశాంగ శాఖ కూడా అంతర్జాతీయ సమాజానికి ఒక పాయింట్ మాత్రం చాలా క్లియర్ గా చెప్తోంది. భారత్ శాంతి కాముక దేశం, ఎప్పుడు కూడా ఉద్రిక్తతలను ప్రోత్సహించదు అనే చెప్తోంది. బట్ పాకిస్తాన్ చేస్తున్న చర్యలకు మాత్రమే మేము ప్రతి చర్య చేస్తున్నామని చాలా క్లియర్ గా చెప్తోంది. సో ఇప్పుడు పాకిస్తాన్ నుంచి ఎలాంటి ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం, ఎలాంటి చర్చలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఎస్ సార్, నెక్స్ట్ కోర్స్ of చర్చల్లో ఉగ్రవాదంపై భారత్ పోరాటం ఏ విధంగా ఉండబోతోంది, ఈ పోరు కొనసాగుతుంది అని భారత్ ఇప్పటికే సందేశం ఇవ్వడం జరిగింది. భారత సైనిక అధికారులు కూడా కాసేపటి క్రితం పాకిస్తాన్ ఏ చర్యకు సిద్ధమైనా దాన్ని ధీటుగా ఎదుర్కొనేందుకు త్రివిధ దళాలు కూడా సన్నద్ధంగా ఉన్నాయన్న ఒక హెచ్చరికను చేస్తూ ఈ కాల్పుల విరమణకు అంగీకరించామని చెప్పడం జరిగింది. కాబట్టి సో నెక్స్ట్ ఉగ్రవాదంపై పోరు యథావిధిగా కొనసాగుతుంది. సో దానికి సంబంధించి పాకిస్తాన్తో చేసుకున్న జల ఒప్పందం నిలిపివేత యథావిధిగా కొనసాగుతుంది. సో ఇవన్నీ కూడా నార్మల్ సిచ్యువేషన్ రావాలంటే పాకిస్తాన్ అక్కడున్న ఉగ్రవాద చీఫ్లను ఇటు మౌలానా మసూద్ అజర్ని కానీ, అలాగే హఫీజ్ సయీద్ లష్కర్ ఏ తోయిబా చీఫ్ కమాండెంట్ని కానీ, లేక ఇతర ఉగ్రవాదులు ఎవరైతే భారత్లో ఉగ్రవాద దాడులకు తెగబడ్డారో వారిని అక్కడ ఆదేశంలో శిక్షిస్తారా లేక భారత్కు అప్పగిస్తారా, ఇటువంటి డిమాండ్ల నుంచే అవకాశం ఉంది భారత్. సో ఖచ్చితంగా నెక్స్ట్ రానున్న రోజుల్లో ఈ ఉగ్రవాదంపై యథావిధిగా భారత పోరు కొనసాగబోతుంది. ప్రపంచ మద్దతు కూడా ప్రస్తుతం భారత్కు ఉంది కాబట్టి సో నెక్స్ట్ సైనికపరమైన చర్యలకు సంబంధించి ముఖ్యంగా ఉన్న అలర్ట్నెస్ని ఇదే విధంగా కొనసాగిస్తూ దౌత్యపరంగా అలాగే ఉగ్రవాదంపై పోరును ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి నెక్స్ట్ ముఖ్యంగా
గోపికృష్ణ, 12వ తేదీన జరపబోయే చర్చల్లో అమెరికా మధ్యవర్తిత్వం ఎలా ఉండబోతోంది, అమెరికా పాత్ర ఎలా ఉండబోతోంది?
ఎస్ అమెరికా అలాగే ఐఎంఎఫ్లో పాకిస్తాన్కి రుణ సాయం అందించేందుకు ముందుకొచ్చిన దేశాలు ఇవన్నీ కూడా నెక్స్ట్ పాకిస్తాన్ నుంచి ఒక విషయం క్లారిటీగా తెలుసుకోవాల్సి ఉంటుంది. అది ఉగ్రవాదం విషయంలో పాక్ వైఖరి ఏంటి, ఈ డబ్బుల్ని ఎక్కడ ఖర్చు పెడతారు, ఐఎంఎఫ్ ఇచ్చిన డబ్బులు, అలాగే మళ్ళీ భారత్ పైన ఉగ్రదాడులు జరగకుండా మీరు అష్యూరెన్స్ ఇస్తారా, ఎందుకంటే ఏ ఉగ్రదాడి జరిగినా కూడా అది యాక్ట్ ఆఫ్ వార్ కింద మేము పరిగణిస్తామని చెప్పి ఇప్పటికే కేంద్రం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి పాకిస్తాన్ వైపు నుంచి ఏ ఉగ్రవాది వచ్చి ఇక్కడ ఉగ్రదాడి జరిపినా ఆ ఉగ్రవాదికి పాక్ మూలాలు ఉన్నాయని తెలిసినా కూడా నెక్స్ట్ కోర్స్ ఆఫ్ మళ్ళీ యుద్ధం మొదలవుతుంది. కాబట్టి సో ఖచ్చితంగా మళ్ళీ ఈ వార్ ఎస్కలేషన్ పరిస్థితులు కొనసాగకుండా ఉండే విధంగానే ఇటు అంతర్జాతీయ సమాజం నుంచి అమెరికా నుంచి కానీ మిగతా మధ్యవర్తిత్వం వహించే దేశాలు పాకిస్తాన్ నుంచి కూడా ఒక స్పష్టత తీసుకోబోతున్నాయి. 12వ తేదీన ఈ కాల్పుల విరమణకు సంబంధించి చర్చలు కొనసాగబోతున్నాయి.
రైట్.
అదే సందర్భంగా ఈ ఉగ్రవాదానికి సంబంధించి అలాగే తదుపరి పాక్ సహకారానికి సంబంధించిన అంశాలపైన చర్చలు ఉంటాయి.